చెప్పండి
పంతొమ్మిది
అది
చెప్పమంటారా?
చెప్పండి చెప్పండి.
పంతొమ్మిదిలోనూ మీకు ఏంటంటే మెజారిటీ సభ్యులు ఏంటంటే
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
సరే.
సార్, మనకి గతంలో వైస్ ప్రెసిడెంట్ ఎన్నికకి ఆ, వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన చొక్కాకుల గో గోవింద్ గారు రాజీనామా చేయడం వల్ల ఈ ఎన్నిక అనివార్యమైందండి. ఇది మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు ఆ, మొత్తం స్టేట్ మొత్తంలో ఆ, ఈ ఏదైతే ఇండైరెక్ట్ ఎలక్షన్స్ ఉన్నాయో, ఇండైరెక్ట్ ఎలక్షన్స్ అన్నీ కూడాను నోటిఫికేషను థర్టీ ఫైవ్ అలాగే ఎస్ఈసి బి వన్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం, తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఎలక్షన్స్ కండక్ట్ చేయమన్నారండి. ఇవన్నీ కూడా ఇరవై ఏడో తారీఖుని షెడ్యూల్ ఇచ్చారు సార్. ఉదయం పదకొండు గంటలకి ఎలక్షన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వన్ అవర్ మనం ఏంటంటే గ్రేస్ పీరియడ్ కింద సభ్యుల తాలూకా ఆ, హాజరు కోసం వెయిట్ చేస్తామండి. వెయిట్ చేసిన తర్వాత ఎన్నిక నిర్వహిస్తామండి. ఎన్నిక అనేది ఆ, చేతులు ఎత్తే విధానం ద్వారా ఉంటుంది. మనకి కోరం అనేది ఒకటి ఉంటుంది సార్. ఆ కోరం ఏంటంటే మనకి ఏడి సగం మంది అటెండ్ అవ్వాలండి. మనకి పంతొమ్మిది మంది సభ్యులు ఉన్నారు కాబట్టి మనకి కంపల్సరీ పది మంది సభ్యులు ఆ,
ఉంటారా?
ఒక నిమిషం, ఒక నిమిషం మేడం.
టేక్.
సబ్బవరం మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి అయిన నేను నేను చెప్తున్నది అనాలా? చెప్తున్నది రేపు మనకి ఇరవై ఏడో తారీఖున వైస్ ఎంపీపీ ఎలక్షన్ అన్నది జరుగుతుంది మండలంలో.
చెప్పండి, మేము మేము మామూలు మాట్లాడండి.
దానికి సంబంధించిన కొన్ని విధి విధానాలు అవి చెప్పడం కోసం అని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. తర్వాత మిగతా మనం చెప్పండి
చెప్పండి మేడం, ఏంటి అసలు నోటిఫికేషన్లో ఏంటి వివరాలు?
చెప్పారు.
సార్, చెప్పండి సార్.
ఎన్నిక విధానం ఎలా ఉంటుంది?
తొమ్మిది మంది ఉంటారండి, కంపల్సరీగా వాళ్ళకే ఓటింగ్ అధికారం ఉంటుంది. అలానే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, కోఆప్షన్ మెంబర్ గారు, వీళ్ళు ఎక్స్ అఫీషియో members కూడా ఆహ్వానితులు.
కోఆప్షన్ మెంబరు ఉంటారు, ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ ఆహ్వానం అంటే ex officio members official members ఉంటారు కానీ వాళ్ళకి ఓటు హక్కు ఉండవు,
ఓటు హక్కు ఉండదు,
ఉండదండి, ఓటు
ఓటు హక్కు ఉండదు సార్.
వాళ్ళకేమీ ఉండదు.
ఉండదండి.
ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ మన కోఆప్షన్ మెంబర్కి
అటెండ్ అవ్వచ్చండి
అటెండ్ అవ్వచ్చు,
ఓటు హక్కు ఉండదు సార్.
ఓటు ఉండదు.
అటెండ్ అవ్వచ్చు అండి.
అటెండ్ అంతే.
చూస్తారు, ఆ ప్రాసెస్ అంతా చూడటం తప్ప వాళ్ళకి ఎన్నుకునే హక్కు అయితే ఉండదు.
మేడం, పోలీస్ బందోబస్తు అవి ఏం పెట్టారా అండి?
అన్నీ పెట్టామండి లెటర్స్ తహసీల్దార్ గారికి,
ఆ, పెట్టామండి. ఇప్పుడు ఎంఆర్ఓ గారికి కూడా one sixty eight B N B S N S ప్రొసీజర్లో letter పెట్టాము సార్ ఇది. ఆ, అలాగే స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి కూడా మేము లెటర్ పెట్టామండి. అలాగే సీఈఓ గారు కూడా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి లెటర్ పెట్టారండి.
బీజేఆర్యుఎస్ఎస్ special deputy collector గారు ప్లస్
special deputy collector గారు
పే పేరండి?
మండల మండల స్పెషల్ ఆఫీసర్ గారు కూడా రమామణి అండి, రమామణి గారు, ఎస్ రమామణి గారు
రమామణి గారు
మీ మీ మీ.
ని- నియమించారండి. ఆవిడే ఆవిడే మనకి ఏంటంటే మొత్తం టోటల్గా ఎలక్షన్ కండక్ట్ చేస్తారండి.
ప్రిసైడింగ్ ఆఫీసర్.
ఆ, మేము ఎంపీడీఓ గారు మేము కూడా మేము సహాయకులుగా, సీనియర్ అసిస్టెంట్ గారు అందరూ కూడా మేము సహాయకులుగా ఉంటాము. ఇది ఏదైనా ఏదైనా అనివార్య కారణాల వల్ల ఫారం రాకపోతే మేము నోటీస్ ఫారం ఫైవ్ నోటీస్లోనే ఇరవై ఎనిమిదో తారీఖుని మళ్ళీ కండక్ట్ చేయడానికి ఆ నోటీసులోనే మేము తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రత్యేకమైన నోటీస్ లేకుండా ఈ నెక్స్ట్ డే కండక్ట్ చేస్తామండి. ఒకవేళ ఇన్ కేస్ ఆ రోజు కూడా ఫారం లేకపోతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి తెలియజేస్తాం.